ఆదివారం స్టార్ మా పరివార్లో అయితే ఈసారి బిగ్ బాస్ టీం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక శ్రీముఖి అయితే అంటుంది, 3 నెలల్లో మీరు ఫన్ చేసింది ఒక 2 గంటల్లో ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తారు అంటూ అయితే చెప్తుంది. ఇక అందరూ అయితే వచ్చి స్టెప్పులు వేస్తూ డ్యాన్స్ చేస్తూ మంచిగానైతే ఎంజాయ్ చేస్తారనమాట ప్రోమోలో చూసినట్లయితే. ఇక హరీష్ గారు వచ్చేసి ఫస్ట్ ఏ కామనర్ అయినా శ్రమ పడాలి, కష్టపడాలిరా, అప్పుడే అవుతారు కళ్యాణ్ పడాలా అంటూ అయితే మంచి డైలాగ్ అయితే వేయడం జరుగుతుంది. అబ్బాబాబా అని అయితే శ్రీముఖి అంటుందన్నమాట. ఇక కళ్యాణ్ అయితే thank you భయ్యా, thank you, thank you అంటూ అయితే తను thank you చెప్పుకొచ్చాడని చెప్పుకోవచ్చు. ఇక శ్రీజ అయితే కళ్యాణ్ని ఎత్తేస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటూ అయితే అరుస్తుందనమాట. ఇక ఇమ్ము అయితే ఎంటర్ ఇస్తారు. ఇమ్ము వచ్చేసి బయట శ్రీజ చేసే హడావడికి గెలిచింది వీడా ఇదా అని మర్చిపోయేలా ఉన్నారు జనాలు అంటూ అయితే ఒక ఫన్ అయితే క్రియేట్ చేస్తారు. ఇమ్ము అనుకుంటూ శ్రీముఖి వచ్చి హగ్ చేసుకుంటుంది అనమాట ఇమ్ముని. ఇక మా కమీడియన్స్కి ఎందుకు ఇవ్వలేదండి కప్పు అంటూ అయితే ఇమ్మును పట్టుకొని అవినాష్ అయితే ఇట్లా వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఏ ఆపరా అన్నట్టుగానైతే అందరూ నవ్వుకుంటారు. ఇక శ్రీముఖి వచ్చేసి పవన్ ఒక కామనర్గా అడుగుపెట్టిన దాని తర్వాత టాప్ 3లోకి వెళ్ళిపోయావు, తర్వాత ఒక సూట్ తీసుకొని వచ్చావు, నీకు ఎలా అనిపిస్తుంది అంటూ అయితే శ్రీముఖి తన ఫీలింగ్ అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక పక్కనే ఉన్న అవినాష్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది అంటూ అయితే తన డిమాండ్ పవన్ వాయిస్లో కామెడీ చేసి చూపిస్తారు. ఇక పక్కనే ఉన్న రీతు అయితే ఏ అంటూ అయితే హరీష్ అదే అవినాష్ని అయితే ఇట్లా భుజం పైన కొట్టడం జరుగుతుందన్నమాట, ఆపు అనేసి. ఇక డీమాన్ వచ్చేసి బిగ్ బాస్ హౌస్లో నా బిగ్ సపోర్ట్ వచ్చేసి అయితే రీతు అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చెప్తాడనమాట. ఇక నా మోస్ట్ ఇంపార్టెంట్, నా మోస్ట్ జెన్యున్, నా బుజ్జి బంగారు డిమాన్ అంటూ అయితే చెంప మీద ఒక ముద్దు అయితే పెడుతుంది. ఇక డిమాన్ వచ్చేసి షాక్ అయి చూస్తూ ఉంటాడనమాట. తన లిప్స్టిక్ వచ్చేసి తన చెంప మీద ఇలా ఉంటుంది. అందరూ అయితే క్లాప్స్ కొట్టుకుంటూ నవ్వుతారు. ఇక లిప్స్ మీద ఇట్లా ఉంటుంది కదా లిప్స్టిక్, చూస్తూ ఫుల్ ఫన్ చేస్తారు. ఆడియన్స్ కూడా బాగా ఎంజాయ్ చేసినట్టే అనిపిస్తుంది. ఇక డిమాన్, ఇమ్ము, కళ్యాణ్ వీళ్ళందరూ జెమ్స్ రా నా తమ్ములు జెమ్స్ అంటూ అయితే ఇమ్ము అంటాడని చెప్పుకోవచ్చు. ఇక చాలామంది అయితే ఇందులో తనుజ మిస్ అయిందని అనుకుంటున్నారు. ఇక వీళ్ళందరినీ ఇలా చూడడం అయితే చాలా హ్యాపీగా ఉందని చెప్పుకోవచ్చు.